హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ఎస్సీ మాదిగ వర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. పోలీసు ఉద్యోగాన్ని వదిలేసి కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న దొమ్మటి సాంబయ్యకి పార్టీ టికెట్ కేటాయించాలని, కడియం కుటుంబానికి టికెట్ ఇవ్వడం విషయంలో అసంతృప్తిగా ఉన్నట్లు మాదిగ వర్గానికి చెందిన స్థానిక నేతలు తెలిపారు. దొమ్మటి సాంబయ్యకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
Warangal parliament ticket, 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 Warangal parliament ticket.
Warangal MP ticket, Warangal MP ticket, Warangal MP ticket.
Warangal parliament ticket, Warangal parliament ticket, Warangal parliament ticket, Warangal parliament ticket, Warangal parliament ticket. Dommati Sambanna గారికి, దొమ్మటి సాంబన్న గారి నాయకత్వం,
దొమ్మటి సాంబన్న నాయకత్వం, దొమ్మటి సాంబన్న నాయకత్వం. ఎంపీ టికెట్ దొమ్మటి సాంబన్న గారికి, ఎంపీ టికెట్ దొమ్మటి సాంబన్న గారికి, ఎంపీ టికెట్ దొమ్మటి సాంబన్న గారికి.
Warangal parliament ticket.
రాష్ట్రంలో మాదిగ సామాజిక వర్గము 80 లక్షల ఓటర్లు ఉన్నప్పటికీ, మరి తెలంగాణ రాష్ట్రంలో 3 ఎస్సీ రిజర్వేషన్ లోక్సభ స్థానాలు ఉన్నప్పటికీ 2 మాలలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ ఒక పైన్ల కులానికి చెందిన కనీసం 0.1 కూడా లేనప్పటి పైన్ల కులానికి చెందిన వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ కేటాయిస్తుంది. అది సరైనది కాదు. అందువల్ల మాదిగలు అత్యధికంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్న మాదిగ సామాజిక వర్గానికి చెందిన దొమ్మటి సాంబయ్య గారికి వరంగల్ పార్లమెంట్ టికెట్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలు ఇప్పటికే కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ వాటి విజయాలలో పాల్పంచుకుంటున్న.
మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇదివరకే కొన్ని లోక్సభ సెగ్మెంట్లలో అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఒక వరంగల్, ఖమ్మం, మిగతా రెండు లోక్సభ సెగ్మెంట్లో కూడా మా వరంగల్ లోక్సభ పార్లమెంట్ అభ్యర్థిగా పార్టీ కోసం కష్టపడ్డ దొమ్మటి సాంబయ్య గారు మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ అంతకుముందు కానీ కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కృషి చేశారు. వారిని దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ అధిష్టానం మాదిగ సామాజిక వర్గమైన దొమ్మాటి సాంబన్న గారికి టికెట్ కేటాయించాలని కోరుతూ ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా మేము కాంగ్రెస్ అధిష్టానం కోరుతున్నామని వెంటనే ఆ కాంగ్రెస్ అధిష్టానం స్పందించి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి సారథ్యంలో మా దొమ్మాటి సాంబన్నకు కాంగ్రెస్ పార్టీ వరంగల్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించాలని కోరుతూ నేను కోరుకుంటున్నాను.
సంవత్సరాల నుండి ఆయనకున్న పోలీసు ఉద్యోగాన్ని రాజీనామా చేసి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఆయన పార్టీలో చేరి ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నాడు. మరి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. నిన్న వచ్చిన ఆయనకి ఇస్తే సమాజం ఇబ్బంది పడుతుంది, కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఈ న్యూస్ పల్లె పల్లెన ప్రతి కార్యకర్తకు పోతుంది, ప్రతి కార్యకర్త బాధపడుతున్నాడు. కాబట్టి అధిష్టానము, ముఖ్యమంత్రి గారు దయచేసి మరి ఒకసారి ఆలోచన చేసి మీతో చేదోడు వాదోడుగా ఉన్న దొమ్మటి సాంబన్నకు మాదిగ సమాజ వర్గానికి చెందినవాడు కాబట్టి దొమ్మటి సాంబన్నకు సీటు కేటాయించగలరని మీకు మనవి చేస్తున్నాం.
సీట్లను మాల సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పటి వరకు మాదిగ సామాజిక వర్గానికి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ సీట్ కేటాయించలేదు. మరి మాదిగల ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ మాదిగల ఓట్లతోని అధిష్టానం మరి గవర్నమెంట్ ఫామ్ చేయడం జరుగుతుంది. మాదిగలు ఎక్కువ ఐక్యతగా కాంగ్రెస్ పార్టీకి మరి పెద్ద మొత్తంలో ఎప్పుడైనా కానీ మాదిగలు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అటువంటి మాదిగలను మరి విస్మరించడం పద్ధతి కాదు. ఇప్పటికైనా వరంగల్ పార్లమెంట్ సీటు మాదిగలకు కేటాయించాలి. మాదిగలకు కేటాయించినట్లయితే మరి అందరూ కలిసి ఐక్యతగా మాదిగలందరూ, మాల మాదిగలందరూ వరంగల్ సీట్ను గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. మాదిగలంతా మరి మాదిగలకు కేటాయించకుండా మరి నిన్న మొన్న వచ్చినటువంటి కడియం శ్రీహరికి కేటాయించినట్లయితే వారి యొక్క కులం ఏదైతే ఉందో బైండ్ల కులము, మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే కనీసం 5-6 వేల జనాభా ఉండదు. మరి అటువంటి వాళ్ళకు కేటాయించి మరి ఇక్కడ సీట్ను కోల్పోవడం అయితే అధిష్టానానికి మంచిది కాదని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మాదిగలు, మాల మాదిగలందరూ ఐక్యతతోని మరి కాంగ్రెస్ కు మద్దతు తెలిపి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు దిశగా మరి చేయడం జరిగింది. అటువంటి తరుణంలో ఈ రోజు మాదిగలకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరగకుండా వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ ను మాదిగ జాతికి, మాదిగ సమాజానికి చెందినటువంటి దొమ్మటి సాంబయ్య గారికి కేటాయించినట్లయితే మన మాల మాదిగలు తప్పకుండా, అదే మాల మాదిగలే కాకుండా పార్టీలకు అతీతంగా ఆయన గెలిపించడానికి చాలా మంది మరి ముందుకు వస్తున్నారు. కాబట్టి దయచేసి అధిష్టానం పునరాలోచన చేసి సామాన్యకు టికెట్ కేటాయించినట్లయితే ఈ సీటు మీకు గెలిపించి మీకు బహుమతిగా మీకు పంపిస్తామని ఈ సందర్భంగా అధిష్టాన్ని మరొకసారి విన్నపం తెలియజేస్తూ మరి మీరు పునరాలోచన చేసి.